శ్రోతలందరికీ అండి దివ్య చెప్తున్న కథలకు మీకు స్వాగతం ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను ఇంకా ఇవాళ కథలోకి వెళ్ళిపోదామా ఇంకెందుకు ఆలస్యం ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు తెర తొలగిన వేళ దీన్ని రచించిన వారు రేణుకా జలదంకి గారు ఈ కథ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు పద్దెనిమిదో తారీఖున ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురించబడింది ఉదయం టిఫిన్ చేసి తాపీగా టీవీ ముందు కూర్చొని తీరికగా దమయంతి రామారావు లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉండగా హడావిడిగా వచ్చింది శ్రీదేవి పిన్ని సంతోష్కు మెడిసిన్ లో సీట్ వచ్చింది సంబరంగా చెప్తూ చేతిలోని స్వీట్ ప్యాకెట్ లో నుండి ఒక స్వీట్ దమయంతి నోటికి అందించింది దమయంతి రామారావులు ముఖాలెందుకో మాడిపోయాయి శ్రీదేవి దమయంతి అక్క కూతురు ఇద్దరు మగపిల్లలు చిన్నవాడు బీటెక్ చదువుతున్నాడు పెద్దవాడు మాత్రం ఎంబీబీఎస్ లో సీటు కోసం మూడేళ్లుగా లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాడు బీఫార్మ్సీ కానీ మరేదైనా చదవమంటే వాడు ఒప్పుకోలేదని చెప్తూ ఉండేది శ్రీదేవి మంచి విషయమే కాని వీడికి ఎంబీబీఎస్ తర్వాత ఎంఎస్ అయ్యేలోపు ముప్పై ఏళ్లు దాటిపాటాయేమో శ్రీదేవి వెంటనే అంది దమయంతి శ్రీదేవి ముఖం కొద్దిగా పాలిపోయింది అయితే అయింది లే పిన్ని డాక్టర్ చదవాలన్న వాడి కోరిక నెరవేరుతున్నందుకు సంతోషంగా ఉంది మా అందరికి అంది అదే కాదు ఇంకొక సమస్య కూడా ఉంది పెద్దవాడు సెటిల్ అయ్యే వరకు చిన్న పిల్లవాడికి పెళ్లి చేయకూడదు దానితో చిన్నాడు పెళ్లి కూడా ఆలస్యమవుతుంది అందుకుంటూ అన్నాడు రామారావు దమయంతి భర్త వైపు సమర్థిస్తున్నట్లుగా చూసింది అలా కానివ్వంలే బాబాయ్ ముందు చదువులు కానివ్వండి తర్వాత పెళ్లి మాట శ్రీదేవి తేలికగా అన్నట్లు అన్నదే కాని ఆమె ముఖంలో ముందు ఉన్న సంతోషం తగ్గి కాస్త టెన్షన్ కనిపించింది అది గమనించిన దమయంతికి ఊరట కలిగింది సరే వస్తాను పిన్ని ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారో అన్నట్లుగా గబగబ బయటికి నడిచింది శ్రీదేవి సీటు రాగానే డాక్టర్ అయిపోయినట్లు సంబరపడిపోతుంది మీరు అలా అనేసరికి ముఖం మార్చుకుంది చూసారా స్వీట్ ప్యాకెట్లోంచి స్వీట్ తీసి భర్తకు అందించింది దమయంతి దిగితేనే కదా లోతు తెలిసేది మనవాడిని డాక్టర్ చేయలేక కాదుగా మనం డిగ్రీ చేయించింది అన్నాడు రామారావు కాకపోతే అరవింద్కు డాక్టర్ చదివేదంత తెలివితేట లేవని ఇద్దరికీ తెలిసిన విషయమే ఎంసెట్ లో క్వాలిఫై కాకపోవటంతో డిగ్రీ చదివించారు డొనేషన్ కట్టి బీటెక్ చేయించాలనుకున్నా అరవింద్ వినకపోవటంతో డిగ్రీ చదివించారు ఇప్పుడు మధ్యప్రదేశ్లో తెలిసిన కాంట్రాక్టర్ దగ్గర జీతానికి పనిచేస్తూ ఉన్నాడు పెళ్ళైన తర్వాత భార్యా పిల్లలను పోషించడానికి కొడుకు సంపాదన సరిపోకపోవటంతో అప్పుడప్పుడు రామారావుకు వచ్చే పెన్షన్ లో నుంచి కూడా పంపిస్తూ ఉంటారు అత్తయ్యా అమ్మాయి పెళ్లి మీరు రెండు రోజుల ముందు రావాలి మాకున్న పెద్ద దిక్కు మీరే పెళ్లి కార్డిస్తూ ఆహ్వానించింది సరిత సరిత స్వయానా దమయంతికి అన్నయ్య కూతురు తన కూతురు పెళ్లికి పిలవడానికి భర్తతో కలిసి వచ్చింది దమయంతి పెళ్లి కార్డు చూస్తూ కళ్యాణ మండపం పేరు దగ్గర ఆగింది అబ్బాయి వాళ్ళు కట్నం పెద్దగా పట్టించుకోలేదత్తయ్య పెళ్లి మాత్రం గ్రాండ్ గా చేయాలన్నారు అందుకే మేము ఖర్చు దగ్గర వెనకాడటం లేదు సంబరంగా చెప్పింది సరిత ఇంతకీ పెళ్లి కొడుకు ఏం చేస్తున్నాడు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అత్తయ్య చెప్పింది సరిత ఏం సాఫ్ట్వేర్లే బాబు భూమి పడిపోతే వీళ్ళ ఉద్యోగాలు కూడా బోల్తా పడతాయట ఎవరైనా గవర్నమెంట్ చూసిస్తే బాగుండేది కదా స్థిమితంగా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు పెద్దమ్మా పెద్దలుడు గవర్నమెంట్ ఆఫీసరే అప్పుడు నువ్వు ఆ ఎదుగు బొదుగు లేని జీతాలతో ఏం బతుకుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇవ్వకూడదా అన్నావు మర్చిపోయావా దమయంతిని ఆట ఆట పట్టిస్తున్నట్లుగా అన్నాడు సరిత భర్త నరేష్ ఇంతకీ కట్నం అందిస్తున్నారు కట్నం వద్దన్నారని ఇవ్వడం లేదా వెంటనే మాట మార్చేసింది కానీ ఆమెకెందుకో సరిత భర్త అలా మాట్లాడటం నచ్చలేదు ముప్పై తులాల బంగారం ఓ ఫ్లాట్ అత్తయ్యా అంది సరిత ఫ్లాట్ అమ్మాయి పేరు మీద రాయండి అల్లుడి పేరు మీద రాస్తావేమో ఈ రోజుల్లో ఎవరు ఎలాంటివారో తెలియడం లేదు మా పక్క ఫ్లాట్ లో రాజారాం కూతురికి పెళ్ళైన నాలుగు నెలలకే దాని ఆస్తంతా తెగనమ్మాడు ఆ అమ్మాయి మొగుడు అంది ఈసారి సరిత నరేష్ కాసేపు ఏమీ మాట్లాడలేదు కానీ వారి ముఖాలలో సంతోషం కనిపించలేదు దమయంతికి మాత్రం అలా చూస్తుంటే లోపల సంబరంగా అనిపించింది వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత అయినా గొప్పలకు కాకపోతే అంత పెద్ద కళ్యాణ మండపం అవసరం అంటారా అంది మరే నువ్వు బాగా అడిగవలే ముఖాలు చూసావా ఎలా అయ్యాయో తాళం వేస్తున్న భర్త మాటలకు గర్వంగా నవ్వుకుంటూ టీవీ ఆన్ చేసింది దమయంతి బ్రేకింగ్ న్యూస్ పెద్దాపురం వద్ద అదుపు తప్పి వంతెన్ను ఢీకొని నదిలో బోల్తా పడిన బస్ టీవీలో పెద్ద స్వరంతో చెప్తున్నాడు యాంకరు ఇద్దరు ఆసక్తిగా చూస్తూ సోఫాలో కూర్చున్నారు నదిలో పడటం అంటే ఒకరు కూడా ప్రాణాలతో బయటపడే ఛాన్సే లేదు తేల్చేసింది దమయంతి అవును మన ఎదురు ఫ్లాట్ నరసింహారావు టీచర్గా పనిచేసేది పెద్దాపురంలోనే కదూ రామారావు హఠాత్తుగా గుర్తు చేశాడు అవునండోయ్ స్కూల్ నుండి ఈ టైంలోనే వస్తుంటాడు బస్సులో ఇంతకీ ఈ బస్సులోనే ఉన్నాడంటారా ఎందుకో దమయంతి మనసులో ఓ సంతోషంతో కూడిన తుళ్ళింత నరసింహారావు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ ఆ భార్యాభర్తలు పిల్లలతో కలిసి నెలలో నాలుగు సినిమాలు చూస్తారు ఎప్పుడూ ఎగ్జిబిషన్లని పార్కులని తిరుగుతూనే ఉంటారు దమయంతికి ఎదురింటికి వెళ్లి కనుక్కొని వస్తానంటూ లేచింది యాంకర్ టీవీలో పదే పదే చెప్తున్నవాడల్లా ఓ బాంబు లాంటి వార్త పేల్చాడు ఇప్పుడే అందిన వార్త నదిలో పడిన బస్సులో ప్రయాణికులు ఎవ్వరూ లేరని బస్సు సర్వీసింగ్ కు ఈ ప్రమాదం జరిగిందని బస్సులో డ్రైవర్ ఒక్కడే ఉన్నాడని అతను ప్రమాదం నుండి తప్పించుకున్నాడని తెలిసింది ఉత్సాహంగా లేచిన దమయంతి నీరసంగా మళ్లీ సోఫాలో కూలబడింది ఎందుకు ఆమెకు బాగా నిరుత్సాహంగా అనిపించింది హలో దమయంతి ఎలా ఉన్నావు ఈ మధ్య నీతో మాట్లాడటమే కుదరట్లేదు ఫోన్ లో పలకరించింది బాల్య స్నేహితురాలు సుజాత బాగున్నాను ఏంటి విశేషాలు ఈ మధ్య నేను మావారు ఓ టూర్ వేసి వచ్చాంలే కాశ్మీర్ సిమ్లా డార్జిలింగ్ ఊటీ అన్ని చూసాం నీకు ఫోటోలు పెడతాను చూడు చాలా ఎంజాయ్ చేశాంలే సుజాత చకచగా చెప్తోంది ఆమె స్వరంలోని సంతోషం దమయంతికి అసహనంగా అనిపించింది డబ్బు దండగ తప్పితే ఏమైనా ఉందా సుజా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎంత మంచి వీడియోలు ఉంటున్నాయి అన్ని ప్రదేశాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంటే వృధాగా డబ్బు పెట్టడం అవసరమా నేనైతే మీ అన్నయ్య వెళదామన్నా ఒప్పుకోలేదు ఆ డబ్బు తీసుకొని రెండు గాజులు చేయించుకున్నాను దమయంతి అనేసింది సుజా ఉంటాను దమయంతి నీరసంగా వినిపించింది సుజాత స్వరం దమయంతి మనసులో మళ్లీ ఓ ఆనంద తరంగం నేను నీ మరదలో ఓ నెల రోజుల్లో యుఎస్ వెళ్తున్నామక్క నీ అల్లుడు మాకు సర్ప్రైజ్ ఇవ్వాలని టికెట్ బుక్ చేసిన తర్వాత చెప్పాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ చెప్తున్నాడు రంగనాథ్ రంగనాథ్ దమయంతికి స్వయానా తమ్ముడు నాలుగేళ్ల అవతలు ఉంటున్నాడు ఇద్దరు పిల్లలు పెళ్లిళ్ళయి అమెరికాలో ఉంటున్నారు రిటైర్ అయి హ్యాపీగా కాళం వెళ్లదీస్తున్నారు భర్తలు ఇద్దరు జాగ్రత్త రోయ్ అక్కడ తుపాకులతో కాల్చేస్తారట ఆ విమానాల్లో ప్రయాణం కూడా మంచిది కాదు ఎప్పుడు ఎక్కడ కూలిపోతాయో తెలీదు అనేసింది దమయంతి అదేంటక్క అలా అంటావు రైలు ప్రమాదాలు జరుగుతున్నాయని రైలు ఎక్కకుండా ఆగామా అతను ముఖం మార్చుకున్నాడు దమయంతికి సహజంగానే ఆనందం కలిగింది ఉదయం లేచి రామారావు దమయంతి కాఫీ తాగుతూ పేపర్ చూస్తుండగా ఫోన్ ఎవరో తెలియని నంబర్ హలో రామారావు గారి నెంబరే కదండి అవునండి ఆయన భార్యను మాట్లాడుతున్నాను ఎవరు మీరు మీ అబ్బాయి అరవింద్ పనిచేసే దగ్గర క్వారీలో ప్రమాదవశాత్తు బాంబు పేలి కొందరు చనిపోయారు చాలా మంది గాయపడ్డారు ప్రమాదంలో ఎవరెవరు ఇంకా స్పష్టంగా తెలియలేదు వాళ్లలో మీ అబ్బాయి కూడా ఉన్నాడని అనుమానం నీకు విషయం చెప్పాలని దమయంతికి ఇంకేమీ వినిపించలేదు చెవుల్లో సముద్రం హోరు ఆమె చేతిలో ఫోన్ కింద పడింది కూడా తెలియలేదు దమయంతి దమయంతి అక్క పిన్ని అత్తయ్య రకరకాల పిలుపుల ఆమె చెవులను గట్టిగా తాకటంతో ఒక్కసారిగా లేచి కూర్చుంది వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదుపులో పెట్టుకోపోయింది వీలు కాలేదు ఒక్కసారిగా బావురు మంది అరవింద్ నానా బాబూ ఆక్రోశంతో ఆవేదంతో వెర్రి కేకలు వేయసాగింది అక్క మన అరవింద్కి ఏమీ అయి ఉండదు నువ్వు కంగారు పడకు మేము వెళ్తున్నాం అక్కడికి ఆమె చేతిలో చెయ్యి వేసి చెప్తున్న రంగనాథ్ వైపు వెర్రిగా చూసింది దమయంతి పిన్ని భయపడొద్దు ధైర్యంగా ఉండు దేవుడున్నాడు ఉన్నాడు కు ప్రమాదం జరిగి ఉండదు సంతోష్ తన ఫ్రెండు బయలుదేరి వెళ్లాడు దమయంతి భుజాల చుట్టూ చేతులు వేసి ఆర్తిగా దగ్గరకు తీసుకుంటూ అంది శ్రీదేవి అత్తయ్య ఆ ప్రమాదంలో అరవింద్ ఉన్నాడో లేదో కూడా తెలియదు లేడనే అనుకుని దేవుణ్ణి తలుచుకుందాం అంతా మంచి జరుగుతుంది సరిత చెప్తోంది ముందు ఆమెకు కాస్త మంచినీళ్ళు తాగించండి ఎదురు ఫ్లాట్ లో ఉన్న టీచర్ నరసింహారావు భార్య ఉమా అంది దమయంతి కళ్ళు తిప్పి పక్కకు చూసింది భర్తను భుజాల చుట్టూ చేయి వేసి పట్టుకుని ధైర్యం చెప్తున్న నరసింహారావు కనిపించాడు ఓ రెండు గంటల తర్వాత పిన్ని సంతోష్ ఫోను నీతో మాట్లాడతాడట ఫోన్ దమయంతికి ఇచ్చింది శ్రీదేవి అమ్మమ్మ కాన్ఫరెన్స్ కాల్ కలిపాను అరవింద్ మామ మాట్లాడుతున్నాడు విను సంతోష్ స్వరంలో సంతోషం అమ్మా అరవింద్ గొంతు కాస్త నీరసంగా నానా దమయంతి బావురమంది ఎలా ఉన్నావురా నీకేం కాలేదుగా కాస్త తమాయించుకొని అడిగింది చిన్న చిన్న దెబ్బలేనమ్మా పర్లేదు డ్రెస్సింగ్ చేసి మందులిచ్చారు నా ఫోన్ అక్కడే పడిపోయింది అనవసరంగా మీకు చెప్పి ఎందుకు కంగారు పెట్టడం అనుకున్నాను తీరా చూస్తే మీకెవరో ఫోన్ చేశారని నువ్వు కంగారు పడుతున్నావని సంతోష్ హాస్పిటల్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కొని నీకు ఫోన్ కలిపాడు ఉంటానమ్మా దిగులు పడకండి ఫోన్ పెట్టేశాడు అమ్మమ్మా విన్నావుగా మామ బాగున్నాడు దిగులు పడకు ఫోన్లో చెప్తున్నాడు సంతోష్ దమయంతి ఒక్కసారి గట్టిగా ఊపిరి పిలుచుకుంది సంతోష్ మెడిసిన్లో సీట్ వచ్చిందంట కదా బాగా చదువు మన కుటుంబాల్లో ఇంతవరకు ఎవరూ డాక్టర్లు కాలేదు నీతోనే ప్రారంభం సంతోషంగా అభినందనలు చెప్పింది దమయంతి అక్క బావా సాయంత్రం ఏడు గంటలు ట్రైన్ కు టికెట్లు బుక్ చేశాను అరవింద్ దగ్గరకు వెళ్ళండి వాడిని చూస్తే కాస్త మీ ఇద్దరికి మనసు స్థిమితంగా ఉంటుంది రంగనాథ్ చెప్తుంటే ఎందుకో భార్యాభర్తలిద్దరికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి మీరు అమెరికా వెళ్లేలోపు వచ్చేస్తాన్లే పిల్లలకు పచ్చళ్ళు పొడులు చేసిస్తాను ఇక్కడి తిండికి మొహం వాజ్ ఉంటారు తమ్ముడి వంక ఆప్యాయంగా చూస్తూ అంది దమయంతి మీరు భోజనం ఏమి చేసుకోవద్దీ నేను పంపిస్తాను మీరు ప్రయాణానికి అవసరమైన సిద్ధం చేసుకోండి అంది నరసింహారావు భార్య దమయంతి మూగగా తల ఊపింది ఆ క్షణం ఆమెకు చిన్నప్పుడు సాయంత్రం దీపారాధన చేస్తూ అమ్మ వల్లించే పద్యం జ్ఞాపకం వచ్చింది ఇరుగు చల్లన పొరుగు చల్లన ఇంట్లో చల్లన వీధిలో చల్లన అంటూ అమ్మ భక్తితో చేతులు జోడించి దేవుడి ముందు నిల్చుని ప్రార్థిస్తుంటే ఇరుగు పొరుగు ఎలా ఉంటే నీకెందుకమ్మా అని తను ఫక్కున నవ్వేది ఇరుగు పొరుగు చల్లగా ఉంటే మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఆదుకోగలరు తల్లి వాళ్ళిబ్బందిలో ఉంటే మనకేం సహాయం చేయగలరు అమ్మ చెప్పేది వాళ్ళు బాగున్నా మనకు సహాయం చేయకపోతేనో దమయంతి అనేది సహాయం చేయకపోయినా వాళ్ళు బాగుంటే వాళ్ళు బాగున్నారు కాబట్టి మనకేదైనా కష్టం వస్తే ఆదుకుంటారు అనే ఆత్మస్థైర్యమైనా ఉంటుంది మనకు వాళ్ళు ఉన్నారన్న ఆత్మవిశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది రెండవ తరగతితో చదువు ఆపేసిన తల్లి మాటలు చెవుల్లో మారుమోగుతుంటే కళ్ళు తుడుచుకొని తన చుట్టూ ఉన్న వారి వద్ద ఈర్ష్య అసూయల తెర తొలగించుకొని ఆత్మీయమైన చూపులు సారించింది దమయంతి తన కష్టం వీళ్ళందరికీ సంతోషం కలిగించడం లేదు పైగా తన బాధను పంచుకుంటున్నారు ఇక నుండి తను కూడా ఇంతే అసూయ తెర తొలగిన వేళ ఆమె మనసు ప్రశాంతంగా ఉంది ఇరుగు చల్లన పొరుగు చల్లన ఇంట్లో చల్లన వీధిలో చల్లన అమ్మ చెప్పిన పద్యం పదే పదే నెమరవేసుకుంటుంటే పశ్చాత్తాపం ఆమె కన్నుల నుండి అశ్రువుల రూపంలో వర్షించింది ఈ కథ ఇంతటితో సమాప్తం రేపు మళ్ళీ ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం